హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి నడుము భాగం thirty five and half inches blouse ఎలా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు పిన్ టు పిన్ అర్థమయ్యేటట్టు అయితే చెప్తాను. స్పీడ్గా చెప్పను, స్లోగానే చెప్తాను, ఎందుకంటే స్పీడ్ మూమెంట్ పెట్టకుండా స్లోగా పెట్టాను, చూడండి ఒకసారి. ముందుగా అయితే నేను కింద స్ట్రేట్ లైన్ కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు ఎంత ఉంది చూసుకొని మనకి ఎంతైతే కావాలో అంతైతే మనం మెజర్మెంట్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి ఖర్చు కోసం. లేదు డైరెక్ట్గా కూడా మనం వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్, మీ ఇష్టం, ఎలా వేసుకున్నా ఓకే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ నడుం భాగాన్ని మెజర్ చేస్తున్నాను. ఎలా చూసుకుంటున్నాను? తాడు పట్టు ఏదైతే ఉందో ఆ తాడు పట్టు వదిలేసుకొని నడుం భాగం ఎంత ఉందనేది మెజర్మెంట్ అయితే చూసుకుంటున్నాను. నాకు ఎంత వచ్చింది? థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. దాన్ని నాలుగు భాగాలు చేసుకొని నడుం భాగం అయితే ఏదైతే ఉందో అక్కడ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఎంత వస్తుంది? పాయింట్ తక్కువ తొమ్మిది అనేది వస్తుంది. అక్కడ నుంచి ఒక వన్ ఇంచు, మళ్ళీ అక్కడ నుంచి పావు తక్కువ రెండు ఖర్చు కోసం ఆ విధంగా అయితే నేను మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. చంక రౌండ్ కోసం అని చెప్పేసి నేను కింద నుంచి అలా కూడా మనం మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు మరి చంక రౌండ్ చూస్తే ఎక్కువ ఉంది, పాత బ్లౌజ్కి కరెక్ట్ లేదు, అందుకని చెప్పేసి నేనేం చేశానంటే నా పద్ధతిలో నేను కటింగ్ అయితే చేస్తున్నాను. మరి ఇక్కడ నాకు చంక రౌండ్ ఎంత వచ్చింది చూద్దాం అది కూడా. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ కూడా వేసుకున్నాను. ఎంత వేసుకున్నాను అది కూడా మీకు వివరంగా చెప్తాను చూడండి. ఐదు ముప్పై వేసుకున్నాను, అంటే పావు తక్కువ ఆరు షోల్డర్ దగ్గర వేసుకున్నాను. ఆరు పావు వచ్చేసి డౌన్ సైడ్ వేసుకున్నాను చంక రౌండ్ కోసం. ఆ విధంగా అయితే నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. మరి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మీరు చూడలేదు కదన్నా అంటే నేను వేసిన తర్వాత కూడా చూస్తే నాకు అంతే వస్తుంది మ్యాక్సిమం, ఎందుకంటే నా కళ్ళల్లో టేప్ ఉంటుంది. కొత్త వారు అయితే కొంచెం చూసుకొని మెజర్ చేసుకోవాలి. నా కళ్ళల్లోనే కాదు, ప్రతి సీనియర్ టైలర్ కళ్ళల్లో టేప్ అనేది ఉంటుంది. అది ఆటోమేటిక్గా మనం కంటితోనే వేసుకుంటాం. పైన మనం ఆ మార్కింగ్ ఎందుకు వేసుకున్నాము? షోల్డర్ జారకుండా ఒక హాఫ్ ఇంచు డౌన్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి అలా వేసుకుంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చూసుకోవాలి? బ్యాక్ నెక్ డీప్ చూసుకోవాలి. ఎలా చూసుకుందాము? ఆ విధంగా నడుం భాగాన్ని తీసుకొని సగానికి, పై షోల్డర్ భాగం కూడా మనం సగానికి తీసుకొని అక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం అక్కడ మార్కింగ్ వేసుకుందాము, చూద్దాం. బ్లౌజ్ ఆ విధంగా వేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే మనకు తెలియదు నెక్ డీప్ ఎలా ఉందనేది. దాన్ని బట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే బ్లౌజ్ని బట్టి మనం ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. పైన మనం ఒక రెండున్నర అనేది తీసుకున్నాము, కిందకు వచ్చేసరికి మూడించులు తీసుకున్నాను. ఎందుకంటే మంచి డీప్ రావడం కోసం అని చెప్పేసి మూడించులు మార్కింగ్ వేసుకొని ఆ విధంగా అయితే నెక్ డీప్ వేసుకున్నాను. మరి పూర్తి మార్కింగ్ అయితే వేస్తాను. మరి ఆ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉన్నట్టు మన బ్లౌజ్ మార్కింగ్ వచ్చిందా రాలేదా ఈ విధంగా చెక్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే సగం పార్టే కదా మనం చెక్ చేసుకున్నది, ఆ సగం పార్ట్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా, ఏమైనా తేడా ఉందా, ఎక్కడ తేడా ఉంది, లేదు కరెక్ట్గా వచ్చిందా, ఆ విధంగా మనం మార్కింగ్ వేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఎక్కడైతే చంక రౌండ్ కోసం మార్కింగ్ వేసుకున్నానో నాకు ఎగ్జాక్ట్ అక్కడ యాజ్ it ఈజ్గా వచ్చింది. ఎక్కడ కూడా వన్ పాయింట్ కూడా నాకు తేడా అనేది లేకుండా ముందుకు అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, థర్టీ ఎయిట్ అప్పర్ చెస్ట్, నడుం భాగం వచ్చేసి థర్టీ ఫైవ్ అండ్ హాఫ్. చూసారు కదా, మనకు అప్పర్ చెస్ట్ ప్లస్ నడుం భాగం రెండు భాగాలు మనం ఇక్కడ తీసుకున్నాం. మరి చెస్ట్ ఎక్కడ చూసుకోవాలి, మన ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి చూసుకుందాం, అది కూడా ఎలాగుందనేది, ఎలా తేడాగా ఉందా ఏమన్నా. ఇప్పుడు ఈ రెండు మార్కులు బేస్ చేసుకొని నువ్వు ఎలా గీసావు అన్నాయా అని కూడా మీరు క్వశ్చన్ వేయచ్చు. నేను అది కూడా మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి. ముందు భాగం బ్యాక్ పార్ట్ అయితే నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అదే విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ దాటు కావాలి కాబట్టి ఆ సగానికి అలా పరుచుకొని ఒక కాటా అనేది తీసుకోవాలి. అక్కడ ఒక హాఫ్ ఇంచు లేపేయండి, ఎందుకంటే హాఫ్ ఇంచ్ అనేది తీసేస్తేనే మనకి అక్కడ బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. బ్లౌజ్లో అదొక భాగం, అదొక టిప్ కూడా, అదొక సమ్ అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్లో పిలుచుకుంటారు. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ తీసుకున్న వెంటనే హ్యాండ్స్ తీసుకోండి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పొడవు ఎంతైతే ఉందో అంత నేనైతే మార్కింగ్ వేసుకున్నాను. ఈ నాలుగు మార్కులు ఎందుకు వేస్తున్నాను అన్నయ్య ఎప్పుడు చూసినా అంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం. మనం ఎవరి ఎవరికైనా ఒక టైలర్కి బ్లౌజ్ కటింగ్ చేసి ఇచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా వాళ్ళు స్టిచ్చింగ్ చేయాలి అంటే ఈ మార్కింగ్లు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అప్పుడే మనం ఏమైనా తేడా ఉంటే టైలర్ని అడగడానికి అవకాశం ఉంటుంది, మనమైనా సరే తేడా కుట్టకుండా అవకాశం అనేది ఉంటుంది. అందుకని నేను ప్రతిదీ కూడా మార్కింగ్ అయితే వేసుకుంటాను. మనకి హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అంత కింద డౌన్ చేసుకున్నాము. ఆర్మ్ హోల్ కోసం వచ్చేసి మూడు పావు లెంత్ అనేది తీసుకున్నాను. ఆ విధంగా తీసుకుని అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. మూడు పావు ఎందుకు తీసుకున్నాను అంటే దగ్గర దగ్గర ఎనిమిదిన్నర పదిహేడు ఇంచుల పైనే ఉంటుంది అనుకుంటా చంక రౌండ్, అందుకని చెప్పేసి నేను ఆ లోతు అయితే తీసుకున్నాను. అనుకుంటా కాదు, పదిహేడు ఇంచులే ఉంటుంది. ఎందుకంటే మీకు మీరు చూస్తున్నారు లేదా అని చెప్పేసి నేను కూడా మిమ్మల్ని గమనిస్తున్నాను, అంతే, ఇంకేం లేదు. ఆ విధంగా అయితే కార్డ్ తీసుకొని అక్కడ మనం ఏదైతే ఫ్రంట్ భాగం ఉందో ఒక హాఫ్ ఇంచ్ లోనకి మంచి షేప్ వచ్చేలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ చేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఆ కాటు కూడా ఎందుకు పెట్టుకోవాలి మనం, ఫ్రంట్ భాగం అని తెలియడం కోసం అని చెప్పేసి మధ్యలోనే ఆ కాటు తీసుకున్నాం కదా, అది కంపల్సరీ పెట్టుకోవాలి. ఎంత సీనియర్ టైలర్ అయినా ఒక్కొక్కసారి మిస్టేక్ అనేది చేస్తారు. ఫ్రంట్ బ్యాక్కి, బ్యాక్ ఫ్రంట్ కూడా వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ కాటు లేకపోతే అర్థం కాదు, అంటే కొత్త వారికి ఇంకా అసలే అర్థం కాదు. ఒక్కొక్కసారి సీనియర్ టైలర్లు కూడా మోసపోతారు. ఆ విధంగా అయితే బ్యాక్ పార్ట్ తీసుకున్నాను, సారీ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బాగా గమనించండి. ఫ్రంట్ పార్ట్లో మీకు ఇంకో టిప్ కూడా అర్థమవుతుంది. బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is అదే విధంగా నేను మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఈ బ్యాక్ పార్ట్లో మీకు చెస్ట్ సైజ్ వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది ఎలా తీసుకోవాలనేది కూడా నేను మీకు వివరంగా అయితే అర్థమయ్యేలా చెప్తాను, చూడండి. కింద నుంచి నేను షేప్ పట్టీల కోసం రెండున్నర మార్కింగ్ తీసుకుంటున్నాను. నేను మ్యాక్సిమం ఎవరికైనా రెండున్నర, రెండు పావు, రెండు వరకే తీసుకుంటాను. ఇంకా ఎక్కువ అయితే తీయను. నైంటీ పర్సెంట్ అందరికీ రెండున్నర, రెండు పావు సరిపోతుంది. అందుకని ఎక్కువ తీయకండి, బ్లౌజులు పాడైపోతాయి. ఈ విధంగా తీసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. అక్కడ కూడా ఎందుకు మార్కింగ్ వేసుకున్నానంటే డౌన్ వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సేమ్ మనకు మార్కింగ్ కావాలి కదా, ఆ మార్కింగ్ అయితే వేసుకున్నాను. చూడండి ఒకసారి ఇక్కడ బ్లౌజు ఎక్కడ చూస్తున్నారో ఆ సైడ్కు పెరిగిపోయింది. అది ఎలా పెరిగింది అంటే చెస్ట్ సైజ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా ఉంది, అందుకని చెప్పేసి పెరగడం జరిగింది. అది కూడా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉందనేది చూసుకొని అక్కడికి ఏడు ఇంచులు ఉంది కదా, అక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాను. మనకు రౌండ్ నెక్ అడిగారు, రౌండ్ నెక్ అయితే ఆ విధంగా నేను మార్కింగ్ అయితే వేసుకున్నా. ఈ చంక దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఉక్సు పట్టి తాడు పట్టి ఏదైతే ఉందో ఆ సైడ్ వన్ ఇంచ్ పెంచుకొని ఇక్కడ కూడా ఒక నాలుగున్నర తీసుకోండి పైనుంచి. ఇంకా ఏ మార్కింగ్లో అవసరం లేదు. ఎక్కడైతే మనం నెక్ డీప్ తీసుకున్నామో ఏడించుల దగ్గర నుంచి ఒక నాలుగున్నర వరకు మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, సెంటర్ దాటు కావాలి మనకి. బ్లౌజ్ వచ్చేసి అక్కడ లాగకూడదు, ఎందుకంటే క్రాస్ పీస్ కాబట్టి లాగకూడదు. సింపుల్గా అలా తీసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకు దాటి ఎంతవరకు వస్తుందనేది తెలియదు కదా, అందుకని చెప్పేసి మనం ఆ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనకి మంచి షేప్ రౌండ్ రౌండ్ అనేది నీట్గా వచ్చేటట్టు ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోండి. మంచి షేప్ వస్తుంది చూడండి. ఈ విధంగా అయితే మనం తీసుకుంటే చాలా నీట్గా ఉంటుంది.
చూసారు కదా, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను కొంచెం గట్టిగా అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు మనము మెయిన్ దాటు ఎంత ఉందనేది చూసుకుందాం. అక్కడ నుండి మనకి ఎంత ఉంది, మూడు మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ ఉంది. కాబట్టి మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదులుకొని మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ కూడా మనం చెస్ట్ సైజ్ ఇక్కడ ఎక్కువ కాబట్టి మనం ఏం చేయాలంటే మూడు ఇంచులు అనేది దాటు తీసుకోవాలి. అంటే మెయిన్ దాటు ఉంది కదా, ఆ మెయిన్ దాటు వచ్చేసి మూడు ఇంచుల వెడల్పుతో తీసుకోవాలి. మధ్యలో గ్యాప్ ఉంది కదా నేను చూపించింది, ఆ గ్యాప్ దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చూసుకోవాలి, దాట్ అనేది ఎంత ఉంది అనేది చూసుకుంటే మనకి కరెక్ట్గా వేసుకున్నామా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది. నాకు వచ్చేసి మెయిన్ దాటు కూడా వేసాను, కానీ నడుము సైజుకి చెస్ట్ సైజుకి సరిపోలేదు. అప్పుడు నేను ఏం చేశాను, మనకు సైడ్ సైడ్ వన్ సైడ్ అదే మనకు సైడ్ ఉంటుంది కదా స్టిచ్చింగ్ చేసే సైడు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను. నేను ఉక్సు పట్టి సైడు వన్ ఇంచ్ పెంచాను. సైడ్ కూడా మనకు ఏదైతే సైడ్ కూడా స్టిచ్చింగ్ చేస్తామో ఆ సైడ్ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా అయితే పెంచుకున్నాను. ఎందుకు పెంచవలసి వచ్చింది, చెస్ట్ సైజ్ అనేది ఎక్కువగా ఉంది, అందువల్ల నేను పెంచవలసి వచ్చింది. ఈ విధంగా మీరు పెంచుకుంటే ఎలాంటి ప్రాబ్లము రాదు. చాలామంది ఏమంటారు, చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు మనం ఎక్కడ తీసుకోవాలి మెజర్మెంట్, ఎలా తీసుకోవాలి అర్థం కావడం లేదు అంటే నైంటీ నైన్ పర్సెంట్ మీరు బ్యాక్ పార్ట్ని బట్టి ఆటోమేటిక్గా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా తీస్తే ఫ్రంట్ పార్ట్లో మనకి నడుమును బట్టి డాట్స్ అనేది వేసుకుంటే ఆటోమేటిక్గా మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు నడుము ఎక్కువే, చెస్ట్ సైజు ఎక్కువే, అందుకని చెప్పేసి మనం అటు హాఫ్ ఇంచ్ తీసుకున్నాము, ఇటు వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాం. ఈ విధంగా తీసుకొని మీరు మార్కింగ్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి. అంటే ఎక్కువగా చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా తీసుకుంటే ఖచ్చితంగా నీట్గానే వస్తుంది. మీరు ఎవరికైనా ఒకసారి ట్రై చేసి చూడండి ఒకసారి. చూసారు కదా, అక్కడ మనం కాట్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు దాట్ అనేది వేసుకుందాం. ఈ విధంగా మలుచుకొని సింపుల్గా ఏ మెజర్మెంట్ మనకు అవసరం లేదు, ఇంకా ఆ విధంగా తీసుకొని మార్కింగ్ అనేది వేసుకుందాం. మరి మెజర్మెంట్ లేకుండా ఎలా వేసుకుంటున్నాం అని అని కూడా మీకు డౌట్ రావాలి. ఆల్రెడీ మనం మెజర్మెంట్తోనే వేసుకున్నాము. ఆ విధంగా వేసుకొని మార్కింగ్ అయితే వేసుకోండి. చూసారు కదా, చంక చంక దగ్గర నుంచి వచ్చే దాటు కూడా ఒక హాఫ్ ఇంచ్ పక్కకు చూసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అన్ని సమానంగా ఉన్నాయా లేవా చూడండి ఒకసారి. అన్నీ సమానంగానే ఉంటాయి. కింది సైడ్ కూడా మనం మార్కింగ్ వచ్చేలాగా రన్నర్తో అయితే మార్కింగ్ వేసుకోవాలి. చూసారు కదా, నేను చూపించాను కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెంచుకోవడం జరిగింది.
అది ఓన్లీ అందరికీ కాదండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే అక్కడ పెంచుకోవాలి. ఈ సైడ్ పెంచిందే మ్యాక్సిమం సరిపోతుంది. ఒకవేళ ఇంకా సరిపోలేదు, మనకి ఫ్రంట్ పార్ట్ ఇంకా ఏదో తేడా వస్తుంది, ఇంకా ఎక్కడ పెంచాలి అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు సైడ్కి అయితే మనం పెంచుకోవచ్చు. ముప్పై ఐదున్నర నడుము ఉంటే నలభై రెండు చెస్ట్ అనేది ఉంది. నలభై రెండు చెస్ట్ ఉంటే ముప్పై ఎనిమిది అనేది అప్పర్ చెస్ట్ ఉంది. అంటే ఇక్కడ ఏ ఫార్ములా పనిచేస్తుందో మీరే గమనించండి ఒకసారి. నేను ఇక్కడ ఎందుకు ఫార్ములాని క్యాల్కులేషన్ చేయాలి, లేకపోతే ఒక మెజర్మెంట్తోనే టేప్తో కట్ చేస్తే మెజర్మెంట్ తీసుకుంటే ముప్పై ఐదు నడుము చెస్ట్ సైజుతో ఫార్ములా ఇవన్నీ యూజ్ చేసి మనం బ్లౌజ్ కట్ చేయొచ్చు అని అంటారు కదా. కట్ చేయొచ్చు, కానీ అన్నిటికీ కాదు, కొన్నిటికే. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను మీకు, కొన్నిటికి మాత్రమే సెట్ అవుతాయి, అన్నిటికీ సెట్ అవ్వదు. అక్కడ నాకు షేప్ పట్టీలు కావాలి కాబట్టి షేప్ పట్టీలు కోసం అని చెప్పేసి నేను ఒక మూడు ఇంచులు అనేది ఇక్కడ తీసుకోవడం అయితే జరిగింది. మళ్ళీ ఇక్కడ ఏం చెప్పలేదు అన్నయ్య అని కూడా మీరు అడగచ్చు. నేను ఉక్స్ పట్టి సైడ్ అయితే ఒక పావుతొక్క నాలుగు, మూడున్నర అనేది తీసుకుంటాను. మనకి ఎంతైతే నడుము భాగం ఉందో అంత అక్కడ టేప్ చూసుకొని మనం సైడ్ చూసుకున్నాం కదా మూడు ఇంచులు అనేది, ఆ మూడు ఇంచుల దగ్గర నేను మార్కింగ్ అయితే వేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఎలా కట్ చేస్తాను, మధ్యలో రెండున్నర పెట్టుకోవాలి, మూడు పెట్టుకోవాలి, ఇవన్నీ ఏమీ లేవు. డైరెక్ట్గా నేనైతే కత్తెరతోనే ఇలాగైతే షేప్ వచ్చేలాగా చూసుకొని, అంటే మంచిగా రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. మనకు కావాల్సింది షేప్ రావడం అండి, మెజర్మెంటే రావాలని రూల్ లేదు. ఎందుకంటే మంచి షేప్ వస్తే బ్లౌజ్ అనేది అక్కడ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఫిట్టింగ్ కోసం మనం షేప్ బ్లౌజ్ వేస్తాము, ఆ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి అంటే షేప్ బ్లౌజ్ అనేది నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మెయిన్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను మీకు మళ్ళీ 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 చెప్తున్నాను, ఒకటేనండి, ఫార్ములానో లేకపోతే మెజర్మెంట్ని క్యాల్కులేషన్ చేసుకోనో అన్ని బ్లౌజులు కటింగ్ అయితే చేయడానికి కుదరదు. ఎందుకంటే ఒకరికి ఒళ్ళు ఎక్కువగా ఉంటుంది, ఒకరికి ఒళ్ళు తక్కువగా ఉంటుంది, ఒకరికి వచ్చేసి నడుము ఎక్కువగా ఉంటుంది, ఒకరికి వచ్చేసి నడుము భాగం ఎంతైతే ఉందో చెస్ట్ భాగం కూడా అంతే ఉంటుంది కొంతమందికి. ఒక కొంతమందికి ఏంటంటే నడుము భాగం బాగా తక్కువ ఉండి అప్పర్ చెస్ట్ చెస్ట్ ఒకలాగే ఉంటుంది. మీకు ఇంకా క్లారిటీగా చెప్తున్నానండి, నడుము భాగం వచ్చేసి ముప్పై ఇంచులు ఉంటే చంక రౌండ్ వచ్చేసి ఒక్కొక్కరికి పదిహేడు ఇంచులు పదహారు ఇంచులు ఉంటుంది. కొంతమందికి డిఫరెంట్. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మనం మెజర్మెంట్ని బట్టి బ్లౌజ్ అనేది కటింగ్ చేయడం నేర్చుకోవాలి. మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మెజర్మెంట్ని బట్టి మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేయడం నేర్చుకోవాలి. మెజర్మెంట్ బట్టి అంటే బ్లౌజ్ ఇచ్చారు కదా అంటే, అయితే ఎవరైతే వాళ్ళు బ్లౌజ్ ఇస్తారో ఆ బ్లౌజ్ రీసెంట్గా వేసుకున్న బ్లౌజ్ తీసుకొని దాన్ని బట్టి మీరు కటింగ్ అయితే చేయండి. కటింగ్ అలా బ్లౌజ్ ఇవ్వకపోతే బాడీ మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేయండి. అంతేకాని అన్నయ్య ముప్పై ముప్పై రెండు చెస్ట్ ఉంది, దాన్ని నాలుగు భాగాలు చేసుకొని దానికి నాలుగు కలుపుకొని ఇవన్నీ కూడా చేసుకుంటే చంక రౌండ్ వస్తుంది. ఇలాంటి క్యాల్కులేషన్స్ మీరు పెట్టుకోకుండా నేర్చుకోండి. ఇది కొత్త వారికి అయితే నేను చెప్తున్నాను ఈ విధంగా. పాతవారు ఆల్రెడీ రన్నింగ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం అర్థమయ్యేటట్టు వివరంగా అయితే చెప్పాను. ఇప్పుడైతే నేను బ్లౌజ్ స్లోగానే చెప్పాను. నా వీడియో అయితే కొత్త వారు చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ ఉంటుంది. మీరు సపోర్ట్ చేయకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే నేను ఎవరికైనా ఏదైనా చెప్పాలన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక like, please like, share. Bye అండి.